అనేటువంటి విషయం పైన మాట్లాడుకుంటూ చాలా వరకు మనం సాధారణంగా మాట్లాడుతూ పోతూ వస్తున్నాం. కానీ అది మన కోసం రాయబడినటువంటి మాట కాదు. మన కోసం సిద్ధపరిచినవి మనకు కనిపించకపోతే, మన హృదయానికి అర్థం కాకుండా పోతే, మరి ఆయన సిద్ధపరిచినటువంటి దేవుని యొక్క రాజ్యాన్ని, ఆయన మనకిచ్చినటువంటి భూమిపైన ఉన్నతమైనటువంటి జీవితాన్ని మనం జీవించడం చాలా కష్టం. అందుకని అది మన కోసం రాయబడినటువంటి మాటగా సంఘం ఈరోజు అర్థం చేసుకోవడంలో వెనకబడి ఉన్నది. కాబట్టి ఆయన మన కోసం సిద్ధపరిచినటువంటి వాటిని చూడలేకుండా పోతున్నారు. ప్రభా నాకు చూపించు అని అడుగుతున్నారు. దేవుడు మన కోసం సిద్ధపరిచినటువంటి వాటిని చూపించగలిగినటువంటి, ఉపదేశించగలిగినటువంటి, తెలియపరిచేటువంటి ఆత్మను మనం పొందుకున్నాం. కాబట్టి మనము పొందినటువంటి ఆ పరిశుద్ధాత్మ వలన మన కోసము సిద్ధపరిచినటువంటి ఉన్నతమైన జీవితం ఏదో మనం ఖచ్చితంగా చూడగలం. అది మనం ఖచ్చితంగా దేవుడు మాట్లాడే స్వరాన్ని వినగలం, మన హృదయంలో మనం గ్రహించుకోగలం. అప్పుడే మన కోసం సిద్ధపరిచినటువంటి వాటిని మనము స్వాధీనము చేసుకోగలము. దేవుడు మన కోసం సిద్ధపరిచినటువంటి శ్రేష్టమైనటువంటి జీవితాన్ని మనం గ్రహించకపోతే, దేవుడు మన కోసం సిద్ధపరిచినటువంటి ఏమండి పరలోక సంబంధమైనటువంటి జీవితమును మనము చూడకపోతే, మనము దానిని ఎలాగ స్వతంత్రించుకోవాలో మనకు తెలియదు, మనం ఎలాగ దానిని చేరుకోవాలో మనకు తెలియదు, దాన్ని ఎలాగ మనము అనుభవించాలో మనకి ఏమాత్రం అవగాహన ఉండదు. అందుకే సంఘం ఈరోజు అవగాహన లోపము వలన సిద్ధపరిచినటువంటి జీవితాన్ని, ఏర్పాటు చేసినటువంటి జీవితాన్ని, మన కోసము ప్రాణము పెట్టి వెల చెల్లించి మన కోసము భూమిపైన శ్రేష్టమైన ప్రతి వస్తువును ఏర్పాటు చేసింటే దాన్ని మనం స్వతంత్రించుకోలేక, దాన్ని మనం మన కోసం కాదులే అన్నట్టుగానో, లేదా గుడ్డివాడు నడుస్తున్నట్టుగానో మన విశ్వాసపు జీవితాన్ని మనం ముందుకు సాగిస్తున్నాం. అందుకే సంఘము మేల్కొనాలి, అందుకే విశ్వాసం మేల్కొనాలి. అందుకే తప్పుడు నమ్మకాలు అంటే రాంగ్ ఫెయిత్ అనేది ఎప్పుడు కూడా రాంగ్ డైరెక్షన్లో నడిపిస్తుంది. నువ్వు తప్పుగా విశ్వసిస్తే ఆ తప్పు రకమైనటువంటి ప్రతిఫలాల్ని అనుభవిస్తావు. నువ్వు తప్పుగా ఆలోచిస్తే, తప్పుగా విశ్వసిస్తే, నువ్వు నీ కోసం సిద్ధపరిచినటువంటి శ్రేష్టమైన జీవితం కాకుండా మరొక జీవితాన్ని నువ్వు అనుభవించడానికి అవకాశం ఉంటుంది.
అందుకే మన విశ్వాసం ఎలాగుండాలంటే కరెక్ట్గా ఉండగలగాలి. మనం దేవుణ్ణి ఎలాగ అర్థం చేసుకోగలగాలి అంటే కరెక్ట్గా అర్థం చేసుకోగలగాలి. అందుకే దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానములను స్వతంత్రించుకోక, దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాలలో మన జీవితాన్ని కొనసాగించక, దేవుడు ఇచ్చినటువంటి జీవితాలలో మనము జీవితాన్ని అనుభవించకుండా ఏదో దేవుణ్ణి నమ్మనటువంటి వ్యక్తులు, అనగా దేవుడు లేనటువంటి వ్యక్తులు, అనగా దేవుడు సిద్ధపరిచినటువంటి లోక జీవితం ఏదైతే ఉందో దాన్ని అనుభవించుటకు మన వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు. అందుకే జాగ్రత్తగా మనకి ఏదైనా మన టీచర్ ఏదైనా ఒక లెసన్ చేసేటప్పుడు మనకు అర్థం కాకపోతే దాన్ని నేర్చుకోవడం కష్టం, దాని తర్వాత మనం పరీక్ష రాయడం కూడా కష్టం. లేదా మన తాతలు ముత్తాతలు మన కోసం ఏమైనా సిద్ధపరిచినవి, సంపాదించినటువంటి ఆస్తిపాస్తులు మనం చూడకపోతే, మనం తెలుసుకోకపోతే వాటిని మనం అనుభవించడం, వాటిని మనం స్వాధీనం చేసుకోవడం చాలా కష్టం. మనకు తెలియదు, అసలు మన పేరిట ఆస్తి ఉందన్న విషయమే తెలియదు. కారణం ఏంటి అంటే సిద్ధపరిచినటువంటి వాటిని తెలుసుకునేటువంటి ప్రయత్నం, సిద్ధపరిచినటువంటి మనము మన సొంతం చేసుకునేటువంటి ప్రయత్నం చేయలేకపోవడం. అందుకే దేవుడు సిద్ధపరిచినటువంటి మేలైన జీవితాన్ని చూడాలి అనే ఆశ కలిగి ఉండాలి. చూపించగలిగినటువంటి ఆత్మను మనం పొందాము, కానీ చూపించలేనటువంటి ఆత్మను మనము పొందలేదు. మనతో మాట్లాడేటువంటి ఆత్మను మనం పొందాము, కానీ మనకు తెలియపరిచేటువంటి ఆత్మను మనం పొందుకున్నాము, కానీ ఏమండి మనకు మర్మములను దాచిపెట్టేటువంటి ఆత్మను మనము పొందుకోలేదు. చూడండి ఒకసారి అదే వాక్యం రెండో కొరింథీయులకు రాసిన పత్రికే ఒకసారి చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం. ఆయన మన కోసం సిద్ధపరిచినవి మనం చూడగలగాలి. మన పిల్లల కోసం సిద్ధపరిచినవి మనం చూడగలగాలి. 2వ అధ్యాయం 9వ వచనం నుంచి 9, 10 వచనాలు చదువు.
ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు
ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు
ఏమి సిద్ధపరిచినో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము
ఏమి సిద్ధపరచునో అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని రాయబడి ఉన్నది.
అని వ్రాయబడి మనకైతే దేవుడు
చూడు చూడు, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరచును.
వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు.
ఒక్క నిమిషం ఆగుదాం. వాటిని అంటే వేటిని?
తన కనబడనివి వినబడనివి.
కనపడనివి ఏంటివో, వినపడనివి ఏంటివో, మన హృదయానికి అర్థము కానివి ఏంటివో తన ఆత్మ వలన మనకు తెలియపరుస్తాడు అని వాక్యం సెలవిస్తుంది. వాటిని భూమిపైన నీవు గొప్పవాడుగా బ్రతకడానికి దేవుడు సిద్ధపరిచినటువంటి వాటిని తన ఆత్మ వలన తెలియపరుస్తాడు. భూమిపైన నీ కుటుంబము ఉన్నతమైనటువంటి మార్గాలలో, ఉన్నతమైనటువంటి ప్రమాణాల్లో, ఉన్నతమైనటువంటి వాటిని స్వాధీనపరుచుకునేటువంటి మార్గాలలో ఏవైతే దేవుడు దాచిపెట్టాడో, ఏవైతే దేవుడు సిద్ధపరిచాడో, ఏవైతే దేవుడు తన ప్రాణము పెట్టి వెలపెట్టి కొన్నాడో, కొనబడిన వాటిని తన ఆత్మ ద్వారా మన కంటికి కనిపించే విధంగా చేయగలడు. హల్లెలూయా. ఆయన దాచిపెట్టినవి, ఆయన వెలపెట్టి కొనినటివి ఏంటివి మనకు కనపరచుటకే తన పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు. మనము దేవుని యొక్క ఆత్మ లేనటువంటి వారం కాదు. మనము దేవుని యొక్క సహవాసము లేనటువంటి వారం కాదు. మనము దేవునికి వేరుగా, అందుకే అంటాడు, ఏమంటాడో తెలుసా? మీరు నాకు వేరుగా ఉండి ఏమీ చేయలేరు అంటాడు. హలో, ఈరోజు సంఘం దేవుడికి వేరుగా లేదు, దేవుడికి వేరుగా లేదు. ఒకవేళ దేవుడికి వేరుగా చూడగలిగితేనే, ఒకవేళ యేసు ప్రభు నేను వేరు వేరు, ఒకవేళ యేసు ప్రభు వేరు నేను వేరు, ఒకవేళ యేసు ప్రభు పక్కనున్నాడు నేను పక్కన ఉన్నాను, లేదా యేసు ప్రభు గొప్పవాడు నేను మరి ఇంకొక రకమైనటువంటి వాడిని, ఓకే, ఒకప్పుడు నువ్వు ఒక రకమైనటువంటి వాడు, కానీ నన్ను బాప్తిస్మము పొందిన తర్వాత ఇప్పుడు యేసు ప్రభువును నిన్ను నన్ను వేరు చేయడానికి వీలు లేదు. యేసు ప్రభువు నిన్ను విభజించి చూడడానికి వీలు లేదు. యేసు ప్రభువును నిన్ను నన్ను విభజించి చూపించడానికి వీలు లేదు, విభజించి చెప్పడానికి కూడా వీలు లేదు. యేసు ప్రభు సిద్ధపరిచిన దానికి, యేసు ప్రభు ఏర్పాటు చేసిన దానికి, ఏమండి, నీ జీవితానికి నా జీవితాన్ని వేరు చేసి చూపించాల్సినటువంటి ఏమండి అవివేకతత్వం అది. తన ప్రాణము పెట్టి వెలపెట్టుకున్న వస్తువును అది నీకు కాదులే, నీది కాదులే, అది వేరొక్కరికి అని విభజించి చెప్పడం, అని వేరు చేసి చూడడం, ఏమి సంబంధము లేనట్టు చెప్పడం, ఇది దేవుని పైన సరైనటువంటి అవగాహన లేకుండా చెప్పినటువంటి మాటలు ఇవి. మనకైతే తన ఆత్మ వలన వాటిని ఏం చేస్తాడు? తెలియపరుస్తాడు. నీ ప్రాంతంలోనే, నీవు బ్రతికేటువంటి ఊరిలోనే, నీవు బ్రతికేటువంటి ప్రజల మధ్య, నీవు ఆరంభించినటువంటి ఆరంభంలోనే దేవుడు నీ కోసం సిద్ధపరిచినటువంటి వాటిని తన ఆత్మ ద్వారా తన ఆత్మ ద్వారా నీకు నాకు కనిపించే విధంగా, నీకు నాకు అనుభవించే విధంగా, నీ కుటుంబం నా కుటుంబం కలిసి ఉండేటువంటి విధంగా, వాటితో జీవనాన్ని సాగించేటువంటి విధంగా దేవుడు తన ఆత్మ వలన మన కోసము కనిపింపచేస్తాడు, మనతో మాట్లాడి మనకు తెలియపరుస్తాడు. హల్లెలూయా. నీకోసము దేవుడు సిద్ధపరిచినటువంటివి శ్రేష్టమైనవే కానీ శ్రేష్టము కానివి కాదు. దేవుడు నీ కోసం తన ప్రాణము పెట్టి వెల చెల్లించినది. ఏమండి, డబ్బులు పెట్టి మనం కొనేటువంటి ఒక వస్తువు, విలువైనటువంటి వస్తువును కొనం. మనం డబ్బులు పోతే పాయా, వస్తువు క్వాలిటీగా ఉందా లేదా అని చూస్తాం. విలువైన వస్తువే కొంటాం, విలువ కలిగినదే కొంటాం, మంచి స్టాండర్డ్ కంపెనీదే కొంటాం. అలాంటప్పుడు దేవుడు తన ప్రాణము పెట్టి నీవు భూమి మీద ఉన్నతుడుగా బ్రతకడానికి, నువ్వు భూమి పైన గొప్పవాడుగా బ్రతకడానికి, నువ్వు భూమి పైన కలిగిన వాడుగా బ్రతకడానికి, నువ్వు భూమి పైన ఏమంటే ఇచ్చేవాడుగా బ్రతకడానికి, నువ్వు భూమి పైన అపవాదిని భయపెట్టేటువంటి వాడుగా బ్రతకడానికి సిద్ధపరిచినటువంటివి, కొన్నటువంటివి పనికి మాలినవి ఆయన కొనడు. జస్ట్ లైక్ చెప్పాలంటే తన ప్రాణమును బట్టి నిన్ను నన్ను కొన్నాడు. అదే ప్రాణముతోనే, అదే రక్తముతోనే నీ జీవితానికి కావాల్సినటువంటి వస్తువులను సైతం, నీ జీవితానికి కావాల్సినటువంటి భవంతులు సైతం, నీ జీవితానికి కావాల్సినటువంటి ఏమంటే నువ్వు ఎలాగ బ్రతికితే సుఖవంతంగా ఉంటావో ఆ సుఖవంతంగా కలిగించేటువంటి ప్రతి వస్తువు కోసం దేవుడు వెలను చెల్లించాడు, వెలను చెల్లించాడు. అందుకే ఆలోచించాడు, ఒకవేళ నీ దేహంలో, ఒకవేళ నీ కుటుంబంలో, ఒకవేళ దేవుడు చెప్పింది కాకుండా దయ్యపు సంబంధమైనవి, దేవుడు చెప్పింది కాకుండా లోక సంబంధమైనవి ఏమన్నా నువ్వు అనిపిస్తుంటే, కనిపిస్తుంటే, ఏమండి నువ్వు దాన్నే చూస్తున్నావు కాబట్టి నీకు అదే కనిపిస్తున్నది. కానీ దేవుడు ఇచ్చింది నువ్వు చూడగలిగితే, అందుకే మనకు అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వెంటనే మనం వెళ్ళాల్సింది వాక్యం దగ్గరికి వెళ్ళాలి. నా కుటుంబం కోసం దేవుడు ఏం సిద్ధపరిచాడు, నా కుటుంబాన్ని ఎలాగ ఉండాలని చెప్పాడు, నా కుటుంబం ఎలాగ ఉంటుందని చెప్పాడు, నా పిల్లలు ఎలాగుంటారని చెప్పారు, మన కుటుంబం యొక్క ఆరోగ్యపు పరిస్థితులు ఎలాగుంటారని చెప్పాడు, మన కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితులు ఎలాగుంటుందని చెప్పాడు. వాటన్నిటిని మనం ఏమంటే చూడగలగాలి, వాటన్నిటిని మనం తెలుసుకోగలగాలి, వాటన్నిటిని మనము ఖచ్చితంగా స్వాధీనము చేసుకుని ఈ దేహంలోనే మనము అనుభవించాలి. హల్లెలూయా. చాలా మంది పరలోకానికి వెళ్ళిన తరువాత మనం దేవుని రాజ్యంలో ఉండేటువంటి ప్రతిదీ అనుభవిస్తాం. దేవుని రాజ్యంలో, పరలోక రాజ్యంలో ఉండేటువంటి దేవుడు మన కోసం స్థలాన్ని సిద్ధపరచనని చెప్పాడు. దేవుడు మన కోసం స్థలాన్ని సిద్ధపరిచినటువంటి స్థలాన్ని పరలోకం వెళ్ళిన తర్వాత అనుభవిస్తామని చెప్తున్నారు. ఓకే, దేవుడు మన కోసం అక్కడ ఒక భవనాన్ని, ఒక మేడను కట్టాడని చెప్తున్నారు. ఓకే, అవన్నీ అబద్ధాలు కాదు, నిజాలే. కానీ అక్కడ స్థలాన్ని సిద్ధపరిచినటువంటి దేవుడు, అక్కడ మన కోసం ఒక మేడను సిద్ధపరిచినటువంటి దేవుడు, అక్కడ మన కోసం మంచి మంచి విలువైనటువంటి వజ్రాలతో, వైఢూర్యాలతో మరి ఇలాగా బాటను వేసినటువంటి దేవుడు, నిత్య సంతోషంలో ఉంచినటువంటి దేవుడు భూమిపైన నీకు దరిద్రాన్ని ఏర్పాటు చేస్తాడా? భూమిపైన నీకు దుఃఖాన్ని ఏర్పాటు చేస్తాడా? భూమిపైన నీకు స్థలాన్ని సిద్ధపరిచినడా? భూమిపైన నీకు కావాల్సినటువంటి ఇంటిని సిద్ధపరిచినడా? ఖచ్చితంగా సిద్ధపరిచాడు. అందుకే కంటితో చూడలేమనే మాట నేను నమ్మావు తప్ప దాని కింద మాటను వాటిని మనం చూస్తామనేటువంటి విధంగా మీరు నమ్మట్లేదు. పరలోకంలో ఐశ్వర్యం, పరలోకంలో సంతోషం, నిత్య జీవం ఉన్నప్పుడు మరి భూమి పైన దరిద్రాన్ని అనుభవించాలి అని చెప్పేటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. నో, పరలోకం ఒక విధంగా, పరలోక సంబంధులు ఒక విధంగా. పరలోక సంబంధి ఎక్కడున్నా పరలోక సంబంధిగానే జీవించాలి. పరలోకానికి చెందినటువంటి వ్యక్తి ఎక్కడ జీవించినా, ఏ ప్రాంతంలో జీవించినా నువ్వు పరలోక సంబంధమైనటువంటి ఏమండి వాటిని కనిపింపజేసే, వినిపింపచేసే, అనుభవించేటువంటి జీవితాన్ని నువ్వు జీవించగలగాలి తప్ప మరొక జీవితాన్ని జీవించడానికి వీలు లేదు. అందుకే మనకైతే దేవుడు వాటిని ఏమి కావాలని కోరుకుంటున్నావు ఈరోజు? ఏమి కావాలని కోరుకుంటున్నావు ఈరోజు? ఎలాగ ఉండాలని ఆశపడుతుంటున్నావు ఈరోజు? ఎలాగ చేయాలని ఆశపడుతుంటున్నావు? ఎలాగ ఉండాలని నువ్వు ఇష్టపడుతుంటున్నావో వాటిని దేవుడు తన ఆత్మ వల్ల నీకు నాకు కలుగజేస్తాడు. తన ఆత్మ వలన నీకు నాకు కనిపింపచేస్తాడు. తన ఆత్మ ద్వారా నీకు నాకు వినిపింపచేస్తాడు. నీకోసం సిద్ధపరిచిన శ్రేష్టమైనటువంటి జీవితం, నీకోసం సిద్ధపరిచినటువంటి ఉన్నతమైనటువంటి జీవితం, నీకోసం నిలబెట్టి కొనబడినటువంటి ప్రతి వస్తువును తాను ఆ వాటిని అన్నిటినీ బయలుపరిచి ఉన్నాడు. తన ఆత్మ వలన ఏం చేశాడు? బయలుపరిచి ఉన్నాడు. చూడండి ఎలాగుందో పరిస్థితి. నేటి విశ్వాసపు భక్తి విధానం, నేటి నూతన నిబంధన సంఘం యొక్క విశ్వాసం యొక్క విధానము చూడండి, విశ్వాసం యొక్క పద్ధతిని చూడండి, విశ్వసించే విధానమును చూడండి. ఆగిపోయినటువంటి విశ్వాసం, సాగిపోయేటువంటి జీవితంలో ఆగిపోయినటువంటి జీవితం, ఆగిపోయినటువంటి విశ్వాసం తన ఆత్మ వలన దేవుడు మనకు సిద్ధపరిచి ఉన్నాడు, బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ చూడండి, కొన్నిటినేనా? ఆ ఆత్మ ఎన్నిటిని?
అన్నిటిని
అన్నిటినీ, మొత్తం అన్నిటినీ. దేవుని యొక్క ఆత్మ వేటిని తెలియపరుస్తుంది అంటే అన్నిటిని గురించి తెలియపరుస్తుంది.
అన్నిటి గురించి. అందుకే ఆ ఆత్మ అన్నింటినీ, వాటితో పాటు దేవుని యొక్క మర్మములను సైతం, అంటే దేవుని యొక్క ఆలోచనలను ఏమండి ఏం చేస్తున్నది? పరిశోధించు. దానికి ముందు ఏమంటే దేవుని ఆత్మ అన్నిటినీ చూడు ఎక్కడుందో, కొన్నిటి అని ఉందా? కొన్ని అని ఉందా? ఒకటి అని ఉందా? లేదు. దేవుడు నువ్వు చూడగలగడానికి సిద్ధంగా ఉంటే, నువ్వు వినగలగడానికి సిద్ధంగా ఉంటే, నువ్వు వాటిని స్వాధీనపరచుకోవడానికి సిద్ధంగా ఉంటే, నువ్వు విశ్వసించడానికి సిద్ధంగా ఉంటే, ఖచ్చితంగా అన్నిటినీ నీ హృదయానికి, అన్నిటినీ నీ యొక్క కళ్ళకు, అన్నిటినీ నీ చెవులకు వినిపించే విధంగా చేయగలడు. హల్లెలూయా. ఎగ్జాంపుల్, ఇంట్లో మనం ఏదైనా ఒక వస్తువును పిల్లలకు దొరకకుండా దాచిపెట్టామనుకో, పిల్లలకు దొరకదు. వాడు పోయి రే అడిగి పలానా దాంట్లో ఉంది పోరా తెచ్చుకోపోరంటే వాడు పోతాడు, అడిగి పోయి కూడా అమ్మాయి ఎక్కడ ఉందని అడుగుతాడు. దొరకదు వానికి. ఎవరికి తెలుస్తుంది? ఎవరైతే దాన్ని దాచిపెట్టారో వారికి తెలుస్తుంది. అవునా కదా? అందుకే దేవుడు దాచిపెట్టినటువంటివి, దేవుడు వెలపెట్టుకున్నటువంటివి మనుషుని యొక్క ఆలోచన విధానముతో నువ్వు అర్థం చేసుకోగలగాలి అంటే చేసుకోలేవు. తల్లి దాచిపెట్టినది తల్లికే ఎలాగ దొరుకుతుందో, దేవుడు మనకు దాచిపెట్టినటువంటిది దేవుని ఆత్మను పొందిన దేవుని ఆత్మకే, దేవుని ఆత్మ వలనే మనకు తెలుస్తుంది తప్ప దేని వలన దొరకదు, దేని వలన మనకు అది అర్థం కాదు, దేని వలన దాన్ని మనం చూడలేము. ఎస్, అందుకే ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడు దాని కింద ఉంటుంది అనుకుంటా, అలాగే చదువుకుంటూ పోదాం.
ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషులలోని మరి ఎవరికి తెలియవు.
ఒక మనుషుని సంగతులు మనుష్య ఆత్మకే గాని, అది చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, నాలోని ఆలోచనలు నాకు మాత్రమే తెలుసు, మీరు ఆలోచించే విధానం మీ ఆలోచనకు మాత్రమే తెలుసు. నా ఆలోచనలు మీకు తెలియదు, మీ ఆలోచనలు నాకు కూడా తెలియదు. అవునా కదా? మీ మనసులో ఏమైతే ఉందో అది మీకే తెలుసు తప్ప వేరొకరికి తెలియదు. ఇప్పుడు నాలో ఏమైతే ఉందో నాకు తప్ప మీకు తెలియదు. అక్కడ అదే అంటున్నాడు, మనుష్యాని యొక్క సంగతులు మనుష్య ఆత్మకు, అనగా నా ఆలోచనలు నా యొక్క విధానము నాకే తప్ప మీకు ఎలాగో తెలియదు, మీ యొక్క ఉద్దేశములు మీ యొక్క విషయములు మీకు తప్ప వేరొకరికి ఎలాగ తెలియదో అలాగునని.
అలాగే దేవుని సంగతులు
చూడు చూడు, దేవుని సంగతులు ఎవరికంట?
దేవుని ఆత్మకే గాని
దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియదు.
మరి ఎవరికి తెలియదు.
హలో, దేవుని యొక్క ఆత్మకు తప్ప నీ మనసుకు తెలియదు. అందుకే మన మనసుతో గ్రహించలేని విషయాలను దేవుని ఆత్మను కలిగిన మనము దేవుని యొక్క ఆత్మ సహాయము చేత మన యొక్క మనసు అనేటువంటి సారథ్యాన్ని ఆ యొక్క దేవుని ఆత్మకు లోపరిచి దేవుడు సిద్ధపరిచినటువంటి వాటిని మనము తెలుసుకోగలగాలి. అలాగే అంట, అలాగే దేవుని సంగతుల,
దేవుని
అలాగే ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధి అయినటువంటి మైన సంగతులతో సరిచూచుచు. చూడండి, ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చి మేము బోధించుచున్నాము. చూడండి, ఆత్మ, పరిశుద్ధాత్మ, దేవుడు, వాక్యము, ఇవన్నీ కూడా మన జీవితాలని కట్టడానికే ఏర్పాటు చేసినాయే కానీ నిలవబడడానికే నీకు ఇచ్చాడే తప్ప, నువ్వు బలపడడానికే ఇవన్నీ నీకు సమర్పించాడు తప్ప, నువ్వు బాగుండడానికే దేవుడు తన ఆత్మను దయచేశాడు తప్ప, ఏమండి, నువ్వు అనుభవించడానికే వీటన్నింటినీ నీకు అందుబాటులో ఉంచాడు తప్ప మరి దేనికి కాదు. అందుకే మనం దేవుని యొక్క మాటలు వినడానికి శ్రద్ధ చూపాలి. దేవుని యొక్క మాటకు లోబడేటువంటి మనసు మనకు కలిగి ఉండాలి. అందుకే మన మనసు దేవుని పైన ఆనుకొని ఉండగలగాలి. అందుకే మన ఆలోచనలు దేవునికి, దేవుని వాక్యానికి బయట ఉండకూడదు. అందుకే మన మాటలు దేవుని యొక్క మాటలకు వ్యతిరేకంగా ఉండకూడదు. కారణం ఏంటంటే, ఇప్పుడు ప్రత్యేకంగా దేవుడు నీ ద్వారా మాట్లాడతాడు, నీ నోటితో మాట్లాడతాడు, ఈ పెదవుల గుండా మాట్లాడతాడు. ఎస్, దేవుని సంగతులు దేవుని యొక్క ఆత్మకే కానీ ఎవరికి అంటూ దాని కింద అంటాడు 14లో, ప్రకృతి సంబంధమైన మనుషుడు.
ఆత్మ విషయము
చూడు, ప్రకృతి సంబంధమైన మనుషుడు చూడు, దేవుని ఆత్మ విషయములను చూడు చూడు చూడు.
దేవుని ఆత్మ విషయము అంగీకరింపడు.
అందుకనమ్మా ఇక్కడ బాగా గుర్తుపెట్టండి. నువ్వు ప్రకృతి సంబంధంగా అంటే అర్థం ఏంటంటే ద హ్యుమానిటీగా, మానవత్వంతో, మానవుని యొక్క ఆలోచన విధానముతో, మానవుని యొక్క పద్ధతులలో, మనుషుని యొక్క పద్ధతులలో, మనుషుడు కల్పించినటువంటి పద్ధతుల వల్ల దేనికి అనుకోలేమంట?
దేవుని యొక్క సంగతులు మనము అంగీకరించరు. అందుకే చాలా మంది దేవుడు నాకు ఈ కార్యం చేశాడంటే ప్రకృతి సంబంధమైన మనుషుడు ఒప్పుకోట్లే, ఏ ఊరుకో, నీ దేవుడు ఏం గొప్పవాడు. అలాగనే ప్రభువును నమ్మి ప్రభువును ప్రకటించుటకు మైకు పట్టుకొని అనేకమైనటువంటి సంఘస్థులు అనేటువంటి సేవకులు సైతం ఏం చెప్తున్నారంటే ప్రకృతి సంబంధమైనటువంటి మాటలే, ప్రకృతి సంబంధమైనటువంటి ఉద్దేశాలు చెప్తున్నారు. ప్రకృతి సంబంధమైన విషయం అంటే అర్థం ఏంటంటే న్యాచురల్ థింగ్స్, అర్త్లీ థింగ్స్, లోక సంబంధమైనటువంటి విషయాలు. లోక సంబంధి దేవుని సంబంధమైన విషయాలు తెలుసుకోలేడు. ప్రకృతి సంబంధి దేవుని రాజ్య సంబంధమైన విషయాలు తెలుసుకోలేడు. అందుకే దేవుడు నిన్ను నన్ను ఏం చేశాడు? లోకంలో నుంచి వేరుపరుచుకున్నాడు. ప్రకృతి సంబంధి అయిన నిన్ను దేవుని సంబంధిగా మార్చుకున్నాడు. లోకాన్ని వెంబడించే నిన్ను తన్ను వెంబడించేటువంటి వ్యక్తిగా చేసుకున్నాడు. అపవాది సంబంధి అయిన నిన్ను, అపవాది చేతిలో బంధించబడిన నిన్ను ఏమండి విడిపించి తన అనుచరుడుగా చేసుకున్నాడు, తన కుమారుడుగా చేసుకున్నాడు, తన వారసుడిగా చేసుకున్నాడు. అందుకని మన ఆలోచనలు ప్రకృతి సంబంధంగా ఉండకూడదు, లోకస్తులు ఆలోచించినట్టుగా ఆలోచించకూడదు. అందుకని సాధ్యమైనంత వరకు నేనేమంటున్నానంటే మీ మనసుల్లోకి వెళ్ళేటువంటి ప్రతి మాట అది దేవుని యొక్క ఆత్మ ప్రత్యక్షత ద్వారా వచ్చినదా, లేదంటే మనుషుని యొక్క ఆలోచన విధానంతో వచ్చినటువంటిదా? మనుషుని యొక్క ఆలోచన విధానం ఎప్పుడు కూడా దేవుని సంగతులను ఏమాత్రం అది ఇష్టపడదు, అసలు గ్రహించలేదు. అందుకే కొంతమంది దేవుని యొక్క స్వరానికి, దేవుని యొక్క ఆలోచనకి అలవాటు పడినటువంటి వ్యక్తుల యొక్క ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. అందుకే మాకు ఇంకా అంత అనుభవం లేదు, మాకు ఇంకా అంత అనుభవం లేదు అని చెప్తుంటారు చాలా మంది. ఎస్, మాకు ఇంకా అంత అనుభవం లేదని చెప్తుంటారు, మేము ఇంకా ఆ స్థాయికి ఎదగలేదని చెప్తుంటారు. అది ఎలాగ మీకు అర్థమవుతుంది అంటారు, ఎలాగ మీరు దేవునితో మాట్లాడగలరు, ఎలాగ మీరు దేవునితో వినగలరు అని చెప్తూ ఉంటారు. హలో, ఇలాగనే నువ్వు ప్రకృతి సంబంధమైనటువంటి ఆలోచన విధానం నువ్వు కలిగి ఉంటే మన అక్షర జ్ఞానం వల్ల, మన చదువు వల్ల, మనకు ఉండేటువంటి ఏమండి ఈ యొక్క విధానం వల్ల మనం దేవుని యొక్క సంగతులను చూడడం చాలా కష్టం. చూడడమే కష్టమైనప్పుడు వాటిని స్వాధీనం చేసుకోవడం చాలా కష్టం. వాటిని అర్థం చేసుకోవడానికే నువ్వు ప్రయత్నం చేయట్లే, ఏంటివేంటివో నువ్వు తెలుసుకోవడానికే ఇష్టపడట్లే, ఏమేమి ఇచ్చాడో కూడా నీకు తెలియట్లేదు, ఏమేమి ఇచ్చాడో అనేటువంటి విషయం కూడా నీకు తెలియట్లేదు, ఏమేమి చేశాడో అనేటువంటి విషయం కూడా నీకు తెలియట్లేదు, ఎలాగ మన ఆలోచన విధానం కలిగి ఉండాలో కూడా మనకు తెలియట్లేదు. అందుకే ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడు, ప్రకృతి సంబంధమైన మనుషుడు, దేవుని ఆత్మ
విషయమై అంగీకరింపడు.
దేవుని ఆత్మ సంబంధమైన విషయములను హలో, నువ్వు ప్రకృతి సంబంధంగా ఆలోచించినప్పుడే దేవుని సంబంధమైనటువంటి మర్మములను నువ్వు అంగీకరించట్లేదు. అందుకే దేవుని సంబంధమైనటువంటి ఆలోచనను నువ్వు ఎప్పుడైతే అంగీకరించవో అక్కడ నీవు దేవునికి హద్దులు వేస్తున్నావు, లిమిట్ వేసేస్తున్నావు. తెలుసా మీకు ఆ విషయం? ఎస్, నువ్వు ప్రకృతి అంటే నువ్వు మనం పుట్టుకతో వచ్చినటువంటి ఆలోచనలు, ఒక మనిషికి సాధారణ వ్యక్తికి ఉన్నటువంటి ఆలోచన విధానము ద్వారా నువ్వు దేవుని యొక్క సంగతులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే నీకు అర్థం కాదు. అర్థం కానంత మాత్రాన అవి లేనట్టు కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడు దేవుని ఆత్మ విషయంలో అంగీకరింపడు. హలో, నువ్వు ప్రకృతి సంబంధంగా ఆలోచించేటప్పుడు మాత్రమే దేవుని సంగతులను నువ్వు అర్థం చేసుకోకుండా అంగీకరించకుండా పోతుంటున్నావు. నువ్వు ఎప్పుడైతే ప్రకృతి సంబంధంగా కాకుండా దేవుని ఆత్మ నాలో ఉన్నాడు, దేవుని ఆత్మ సమస్తమును నాలో కలిగి ఉన్నాడు, దేవుని ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం నువ్వు పొందుకొని ఉన్నానని నువ్వు అంగీకరించగలిగితేనే నువ్వు వినగలుగుతావు, నువ్వు చూడగలుగుతావు. ఎంత చక్కగా చెప్పారు చూడండి అక్కడ పౌలు గారు. ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడు దేవుని సంగతులను అంగీకరింపుడు. హలో, దేవుని సంఘములో చేర్చబడి దేవుడుగా ఒప్పుకొని దేవుని యొక్క రక్తం చేత కడగబడ్డాం అని అంగీకరించి ఈరోజు సంఘంలో చేర్చబడినటువంటి వారు సైతం సిద్ధపరిచినటువంటి విషయాలను, దేవుడు ఏర్పాటు చేసినటువంటి విషయాలను మన వాళ్ళు అంగీకరించట్లేదు. అదెలా సాధ్యం, అది ఎలాగా అవుతుంది, ఇది ఎలాగ అవుతుంది, అది కొందరికేలే, అది అందరికీ కాదులే, అది నాకు కాదులే, అది నీకులే అని కొంతమంది అంగీకరించేటువంటి ధోరణిలో కాకుండా, దేవుణ్ణి తెలుసుకునేటువంటి విధానంలో కాకుండా, ఒక పాజిటివ్ వేలో కాకుండా, ఒక న్యాచురల్ థింగ్స్ లో సాధారణమైన వ్యక్తి ఆలోచించినట్టుగా విశ్వాసి ఆలోచిస్తున్నాడు. అందుకే వాటిని మన కంటితో చూడలేకపోతున్నాం, అందుకే వాటిని మన చెవులతో వినలేకపోతున్నాం, అందుకే మన హృదయంతో వాటిని అర్థం చేసుకోలేకుండా పోతున్నాం. అందుకే ఇంకెప్పటికీ కూడా దేవుని సంగతులు నేను చూడను, దేవుడు నాకు మాట్లాడు, దేవుడు నాకు చూపించడు, దేవుడు నాకు ఇవ్వలేదు, దేవుడు నాకు ఇవ్వడు అనేటువంటి ఒక లోక సంబంధి మాట్లాడినట్టుగా మాట్లాడడానికి ఇష్టపడద్దని దయచేసి. ఎస్, బైబిల్లో ఉందా? ఉంది అంతే. దేవుడు చెప్పాడా? చెప్పాడు, ఉంది అంతే. జరుగుతుందని చెప్పాడా? జరుగుతుంది అంతే. ఉంటుందని చెప్పాడా? ఉంటుంది అంతే. నువ్వు పైవాడిగా ఉంటావని చెప్పాడా? ఎస్, నువ్వు పైవాడిగా ఉంటావంతే. నువ్వు నమ్మగలగాలి, అంగీకరించగలగాలి. అది ఎక్కడ సాధ్యం లేండి, అది ఎలాగవుతుందిలేండి, అవి నాకంటే ముందు చాలా మంది ఉన్నారులేండి, నాకంటే చుట్టుపక్కల వాళ్ళు బలవంతులు చాలా మంది ఉన్నారులేండి, నేను అలాగ పైవాడిగా ఎలాగ ఉండగలుగుతాను? హలో, నువ్వు నమ్మితే కదా, నువ్వు అంగీకరిస్తే కదా.
నువ్వు విశ్వసిస్తే కదా. నాకు ఇక్కడ తమాషా విషయం ఏంటంటే, హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకోవడం వల్ల మనం రక్షించబడతామని వాక్యం చెప్పింది కాబట్టి మనకు బాప్తిజం ఇచ్చేటప్పుడు సేవకులు ఏం చేస్తాడు? ఏం నువ్వు హృదయంలో విశ్వసించావా అని అడుగుతారు. అవును పాస్టర్ గారు అని చెప్తాం. నువ్వు యేసే రక్షకుడని అంగీకరిస్తున్నావు అంటే అవునండి పాస్టర్ గారు అని చెప్తాం. సరే, ఇప్పుడు నువ్వు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తావు అంటే పరలోకానికి వెళ్తానని చెప్తావు. ఒరే, ఒక్కసారి హృదయంలో అంగీకరించి నోటితో ఒప్పుకోవడం వల్ల నేను పరలోకానికి వెళ్తాను అనేటువంటి విషయాన్ని నువ్వు ఒప్పుకొని నమ్మావంటే, మరి దేవుడు నీ కోసం భూమి పైన సిద్ధపరిచినటువంటి వాటిని అన్నిటినీ కూడా నువ్వు అంగీకరించాలిగా, అంగీకరించి నోటితో ఒప్పుకోవాలిగా. అసలు కావచ్చు, తన్ను ప్రేమించే వారి కోసం దేవుడు చేశాడో ఏమని ఆత్మ నీ యొక్క గుర్తుపెట్టుకుని ప్రభువు శుద్ధాత్మ ఎవరు? క్రీస్తు జీవి వరకు నువ్వు చెప్పలు ఎవరండి? డెప్త్గా చెగా.